హాయ్ అండి, welcome to Bhagyamma foods. ఈరోజు మనం ఎంతో రుచికరమైన అందరికీ ఇష్టమైన ఆలుగడ్డ టమాటా కర్రీ ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కంపల్సరీ ట్రై చేయండి. ముందుగా మనమైతే కుక్కర్ తీసుకొని దాంట్లో 2 గంటల ఆయిల్ పోసేసామండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేస్తున్నామండి, ఉల్లిపాయలు కూడా వేసేసాము. తర్వాత కరివేపాకు, వీటన్నిటిని బాగా వేగనివ్వాలి. ఇలా కలుపుతూ వేయించాలి. నెక్స్ట్ దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసామండి. తర్వాత పసుపు 1.5 టీ స్పూన్ వేసాము. నెక్స్ట్ గరం మసాలా వేసేసిన తర్వాత ఈ విధంగా అంతా కలుపుకోవాలండి. ఇలా కలిపేసిన తర్వాత బాగా పండిన టమాటాలను క్రష్ చేసి ఈ విధంగా వేసేసానండి. చూసారు కదా, మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్లో కంపల్సరీ టమాటాలను క్రష్ చేసి వేస్తామండి. ఆ విధంగా వేస్తే టమాటా జ్యూసీగా చాలా బాగుంటుంది కర్రీ కూడా. ఓకే అండి, టమాటాల్లో ఇప్పుడు కొంచెం మగ్గిపోయిన తర్వాత రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. నేను పచ్చిమిర్చి కాస్త ఎక్కువ వేసాను కాబట్టి కారం తక్కువ వేసానండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా అంతా కలిపేసాను. నెక్స్ట్ దీంట్లో కొత్తిమీర కూడా వేసేసాను. ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా అంతా కలిపేసిన తర్వాత మనం కుక్కర్ మూత పెట్టుకొని ఒక 1 మినిట్ అలా ఉడకనివ్వాలండి సిమ్లో. చూసారు కదా, చక్కగా ఉడికిపోయింది టమాటా. ఇప్పుడు ఆల్రెడీ ఉడికించి పెట్టిన ఆలుగడ్డ ముక్కలు దీంట్లో వేసేస్తున్నానండి నేను. ఇలా కొంచెం ముక్కలు ముక్కలుగా కావాలంటే ముక్కలుగా ఉంచుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కలిపేస్తున్నానండి. ఓకే అండి, ఇదంతా కలిపేసిన తర్వాత కాసేపు మూత పెట్టి సిమ్లో ఉడకనివ్వాలి. ఓకే అండి, అంతే అండి. ఫైనల్గా మనమైతే దీంట్లో ధనియాల పొడి వేసేస్తున్నామండి. అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి ఆలు టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలో కానీ రైస్లో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పూరీలో కూడా పిల్లలకి అందరికీ ఆలూ కర్రీ అంటే ఇష్టం కండి. ఓకే అండి, మీరైతే ట్రై చేయండి. Thank you.